ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి కోటపై కంచు జెండా ఎగురుతుంది. బొజ్జల సుధీర్ రెడ్డి వ్యాఖ్య. నియోజకవర్గంలో అనేక అనుమానాలకు తెరదించుతూ శ్రీకాళహస్తి తెలుగుదేశానికి టికెట్ వస్తుందని ఎటువంటి సందేహాలు వలదని శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు మరియు కార్యకర్తలకు లీడర్లకు వివరించిన సుధీర్ రెడ్డి తిరుపతి జిల్లాలో ఉన్న రాజకీయ సమీకరణాలు దృష్టిలో ఉంచుకొని మొదటి లిస్టులో పేరు రాలేదని అందుకని సందేహం వలదని వివరణ ఇచ్చిన సుధీర్ రెడ్డి అంతేకాకుండా నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే చేస్తున్న అరాచకాలు అన్యాయాలు అందరూ గమనిస్తున్నారని నేను కూడా నిశ్చితంగా పరిశీలిస్తున్నానని సమయం వచ్చినప్పుడు రుణం తీసుకుంటారని ప్రజలకు బొజ్జల సుధీర్ రెడ్డి వివరించారు.
అనేది చాలా important. I'm requesting all the young voters who are voting for the first time to do a comparison between the ex-government and ex-CM Chandrababu Naidu garu and the present CM Jaganmohan Reddy garu. ఏ రకంగా అయితే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేశారు, ఏ రకంగా అయితే ఇప్పుడు మీరందరూ కూడా ఒక్క మాట చెప్పి ఆలోచించాలి. ఏంటంటే మనం వాళ్ళకు ఓటేసేటప్పుడు పూర్వం హిస్టరీ తీసుకోవాలి. బాబు వస్తే అంటే ప్రథమ ఓటు ఎవరైతే ఫస్ట్ టైం ఓటర్స్ ఉన్నారో ఏపీలో వాళ్ళందరికీ కూడా రెండు మాటలు చెప్దామని ఈరోజు నేను మీ ముందు రావడం జరిగింది. అసలు సిబిఎన్కి ఎందుకు ఓటేయాలి, తెలుగుదేశం పార్టీని ఎందుకు ఎన్నుకోవాలి, లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఇంటికి పంపించాలి, మధుసూదన్ ఎందుకు ఇంటికి పంపించాలి అనే కాన్సెప్ట్లో ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్ అని పెట్టడం జరిగింది. ఎన్నో లక్షల మంది మొదటి ఓటర్కి ఈసారి రాబోతున్నారు. వాళ్ళందరి మధ్యలో క్వశ్చన్ ఉంటుంది, ఎవరికి ఓటేయాలి? ఎందుకంటే నాకు గుర్తుంది, ఫస్ట్ టైం మా ఫాదర్కి ఓటేసినప్పుడు నాకు గర్వంగా అనిపించింది. తెలుగుదేశానికి ఓటేసినప్పుడు తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రభుత్వానికి వచ్చిన వెంటనే ఏ రకంగా పనిచేశాడని చెప్పి మీద
తల్లిదండ్రులు మనం చదువుకున్న తర్వాత ఇక్కడే ఉండి ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రభుత్వం కావాలా, మన తల్లిదండ్రులు బాగా చూసుకునే ప్రభుత్వం కావాలా, లేకపోతే చేతగాని దద్దమ్మ అవినీతి ప్రభుత్వం కావాలనేది యువత నిర్ణయించుకోవాలి. కాబట్టి ఈ యువతను చైతన్యం చేసే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇప్పటికే కాళహస్తి నియోజకవర్గంలో రాష్ట్రంలో బ్రహ్మాండంగా my first vote for CBN కార్యక్రమాన్ని సుధీర్ రెడ్డి గారి నేతృత్వంలో ఇప్పటికే రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలపడం జరిగింది. ప్రతి యువతను కలుస్తాం, ప్రతి ఒక్క యువతి యువకులు విద్యార్థులు కలిసే కార్యక్రమం తీసుకున్నాం. ఇక్కడ దాదాపు 7,000 నుంచి 9,000 ఓట్లు కొత్త ఓట్లు వస్తున్నాయి. ప్రతి ఒక్కరిని చైతన్యపరిచి వాళ్ళ తల్లిదండ్రుల్ని ఎవరైతే యువకులు ఉన్నారో మేము బాగుండాలంటే, ఈ రాష్ట్రం బాగుండాలంటే, మాకు ఉద్యోగం రావాలంటే, మాకు ఉపాధి రావాలంటే ఇక్కడ సుధీర్ రెడ్డి గారు గెలవాలి, అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి నిర్ణయించుకునే విధంగా వాళ్ళందరిలో చైతన్యపరిచే కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ఏదైతే ఉందో మేమందరం కూడా ఈసారి యువత మీరు చూసే ఉంటారు. గతంలో యువత జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు, ఈ రోజు యువత అంతా చంద్రబాబు నాయుడు గారి వైపు ఉన్నారు, ఉమ్మడి కూటమి వైపు ఉన్నారు. అటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు 175 మంది అభ్యర్థులను గెలిపించేదానికి ఈసారి యువతంతా రోడ్డు మీదకి వస్తారు. రోడ్డు మీదకి రావడం కాదు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఓటేయకపోతే వాళ్ళ తల్లిదండ్రులతో కూడా మాట్లాడమనే పరిస్థితి ఈ రోజు మేము వెళ్ళినప్పుడు వాళ్ళ యువత చెప్తున్నారంటే యువతలో ఎంత చైతన్యం వచ్చిందో, యువతలో ఎంత మార్పు వచ్చిందో ఇదొక ఉదాహరణ. రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, కాళహస్తికి సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా అవుతున్నారు. యువతంతా ఆయన వెంట ఉంటున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
అన్న, ఉమ్మడి కార్యాచరణలో ఈ కాళహస్తి నియోజకవర్గం టికెట్ జనసేనకా, బీజేపీకా, తెలుగుదేశానికా అనే సందిగ్ధంలో జనాలు ఉన్నారు. దీనికి మీరేమంటారు?
ఇది గోపాలకృష్ణారెడ్డి గారి కుటుంబానికి సంబంధించిన టికెట్. మళ్ళీ కొత్తగా చెప్పేదే ఉంది. తెలుగుదేశం అంటే గోపాలన్న, గోపాలన్న అంటే తెలుగుదేశం. మళ్ళీ దానికి కొత్తగా వివరించేది ఏం లేదు. సుధీర్ రెడ్డి అన్న గారు ఎమ్మెల్యే కాబోతున్నారు. తెలుగుదేశం పార్టీ తరఫున సుధీర్ రెడ్డి అన్న ఎమ్మెల్యే.
అంటే టికెట్ ప్రకటించలేదు కదా, అందుకే జనాలు
యంగ్స్టర్స్ కదా.
ఇప్పుడు ఒకటన్నా, జిల్లాలో ఓసీలకి ఎన్ని ప్రకటించినారు? ముగ్గురు రెడ్లు, ముగ్గురు కమ్మవారు. మన దగ్గరకు వచ్చారు రాబులకి ఈ సూళ్లూరుపేట, గూడూరు, అది ఎస్సీ.
గూడూరు.
కాబట్టి బ్యాలెన్స్ చేయాలనుకుంటే ఆ రకంగా దాని గురించి అయింది తప్ప సెకండ్ లిస్ట్లో ఉంటుంది. ఇప్పుడు ఏ లిస్ట్లో వస్తే ఫస్ట్ లిస్ట్లో వచ్చిన టికెట్, సెకండ్ లిస్ట్లో వచ్చిన టికెట్, థర్డ్ లిస్ట్లో వచ్చిన టికెట్ కదా. టికెట్ కావాలంతే మనకి. టికెట్ మాకు కన్ఫర్మ్ చేసినారు, చెప్పినారు. దాని మీద మళ్ళీ ఎందుకు అంత లేకుంటే అది కన్ఫర్మ్ చేయకపోతే ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టను, ఈరోజు అందరూ భోజనాలు పెట్టను, వాడు వాడు తిరగను, మా ఆవిడ పని చేయదు, నేను కూడా అందరితో పాటు అలక కూర్చొని ఇంట్లో కూర్చుంటా. ఎందుకు పని చేసుకుంటున్నాను ఇదే మీరు అర్థం చేసుకోవాలి. దాని గురించి నాకు ఎటువంటి సందేహం లేదు, ఇబ్బంది లేదు. This will be Bojjala Gopalakrishna Reddy గారు ఏ రకంగా చేశారు మేము కూడా అదే చేసి చూపిస్తాం, కష్టపడతాం, బాగుంటుంది. మాకు లోకేష్ అన్న గారితో, దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉన్న సాన్నిధ్యం అంతా తెలిసిందే. ఆయన మాకు మాట ఇచ్చాడంటే మాట ఇచ్చినాడు 100%. కొన్ని ఇబ్బందుల వల్ల, అంటే ఈ ఓసీ బీసీ కాంబినేషన్ ఇబ్బందుల వల్ల ఆయన వేరే లిస్టులో పెడతారని చెప్పి చెప్పడం జరిగింది. అదే రకంగా మేము ఆయన కట్టుబడి గురించి కూడా కామెంట్ చేసే అవసరం లేదు, మా పని మేము చేసుకుంటూ పోతాం, అదే ఇబ్బంది లేదు. We are very confident. Confident లేకుండా ఈరోజు కూర్చొని ప్రెస్ మీట్ మాడే అవసరం నాకు లేదు. నాకు ఆయన పెద్ద నాకు చెప్పకపోతే నేను పని చేసే అవసరం నాకు లేదు. కాబట్టి 100% ఇక్కడ ఏం జరగాలో అది జరుగుతుంది. త్వరలో ఈ 3వ తేదీ 25వ తేదీ చూడబోతున్నారు. అదే మీ పని.
పవన్ కళ్యాణ్ గారు అభ్యర్థి సుధీర్ రెడ్డి అనే, చంద్రబాబు నాయుడు గారు అభ్యర్థి సుధీర్ రెడ్డి అనే, ఉమ్మడి కూటమి అభ్యర్థి.